ఒక 175 మందికి యాక్చువల్గా ఇవాళ ఎవరైతే మనకు రిక్వెస్ట్ పెట్టుకున్నారో వాళ్ళకి ఒక 25,000 లెక్క ఇస్తున్నాం. ఒకటి, మనం ప్రభుత్వం తరఫున చేసేది వేరు, ఇండివిజువల్గా చేసేది వేరు. మ్యాక్సిమం యాక్చువల్గా నేను యాక్చువల్గా మా యొక్క పిల్లలు వాళ్ళ యొక్క దీని నుంచి నేను చేస్తున్నాను. అంటే నెల్లూరులో మనం చేసే మేజర్ డెవలప్మెంట్స్ పార్కులు అయిపోతున్నాయి, స్కూల్స్ కూడా చేస్తున్నాము, రోడ్లు కూడా ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేస్తున్నారు. అంటే రోడ్డు ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్కి పూర్తిగా వేసేసి అన్నీ స్వీపింగ్ మిషన్లు పెడుతున్నాం. 28 స్వీపింగ్ మిషన్లు కొన్నాం. ఇట్లా మనం వన్ బై వన్ చేస్తూ వస్తున్నాం. మీకు అందరికీ చెప్తున్నాను, ఖజానా లేదు, 1 ఇయర్ అయింది, ప్రజల ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, డబ్బులు లేవు కాబట్టి మనం చేయలేమంటే వాళ్ళు సాటిస్ఫై కారు. అందువల్ల ఏంటంటే వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం, అన్నీ పూర్తి చేస్తాం. మనం ఎలక్షన్కి ఏది మాట ఇచ్చామో 100కి 100 రూపాయలు ఇచ్చేస్తాం. అదేవిధంగా నెల్లూరు సిటీలో ఎక్కడెక్కడ పట్టాలు ఇవ్వాలో, ఇవ్వటానికి వీలుందో కొన్ని ఇవ్వలేము, వక్ఫ్ బోర్డు పట్టాలు ఇవ్వలేము, అంటే టెంపుల్స్ ఎండోమెంట్స్ ఇవ్వలేము. అవి రెండు తప్ప మిగతా ల్యాండ్స్ ఏదైతే ఉందో వీటికి ఇవ్వగలమో వాటికి స్పెషల్గా డ్రైవ్ చేయమని ఎంఆర్ఓకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఆయన కూడా చేస్తున్నాడు. ఈ మంత్ ఎండింగ్ కల్లా అన్నీ స్టడీ చేయమన్నాను. నా టార్గెట్ అయితే కనీసం మన సిటీలో 5,000 మందికి యాక్చువల్గా పట్టాలు ఇవ్వనేది టార్గెట్, ఒక 5,000 మందికి. ఆ విధంగా మనం వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. మీకు అందరికీ చెప్పేది కొద్దిగా ఓపిక పట్టండి, అన్నీ చేస్తాం. ఎండ్ టు ఎండ్ రోడ్స్ చేస్తాం, బ్యాలెన్స్ రోడ్స్ చేస్తాం, డ్రైన్స్ 100% కట్టేస్తాం. డ్రైన్స్ ఎక్కడ లేవో అవన్నీ కూడా 100% పూర్తి చేస్తాం. డ్రింకింగ్ అయితే డ్రింకింగ్కి అండర్ గ్రౌండ్కి 165 కోట్లు నిన్నే శాంక్షన్ చేశారు గవర్నమెంట్. హడ్కో లోన్లో తీసుకోవటానికి నిన్న సైన్ చేశారు. ఆ హడ్కో లోన్ కూడా వస్తుంది. ఆ డబ్బులు వచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళు వర్క్ కూడా ఫాస్ట్ అప్ చేస్తారు. ఎవరు అడిగినా చెప్పండి, ప్రతి పని చేస్తాం, ఒక్క పని కూడా వదలం. రాబోయే 4 సంవత్సరాల్లో 100% ప్రతి పని పూర్తి చేస్తామని చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా.
మన రాష్ట్రంలోనే చాలా మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మెడికల్ కాలేజెస్కి అనుగుణంగా చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, అవునా కాదా? కానీ ఎంతమంది హాస్పిటల్స్లో మన నారాయణ సార్ లాగా కార్యకర్తలకి వారి యొక్క ఆరోగ్య అవసరాల్ని గుర్తించి సహాయపడుతున్నారు చెప్పండి, అవునా కాదా? అది మన ఒక్క నారాయణ సార్కే సాధ్యం, అవునా కాదా? గట్టిగా.
తర్వాత ఇక పిల్లల విషయాలకు వస్తే పిల్లలకు కావాల్సింది విద్య బేసిక్గా, తర్వాత క్రమశిక్షణ. విద్యకి విఆర్ కళాశాల లాంటి పాఠశాలని అత్యున్నత స్థాయిలో దేశంలోనే number 1, not in state, not in town, not in district, not in state, దేశంలోనే అత్యున్నతమైన స్థాయిలో తీర్చిదిద్దారు మన విఆర్ కళాశాలని. అలాంటివి ఇంకా చాలా చాలా కళాశాలని తీర్చిదిద్దబోతున్నారు.
అదేవిధంగా ఎలక్షన్స్కు ముందు
జనాలందరూ అప్పుడు మాకందరికీ ఏం చెప్పేది వాళ్ళు?
గజ్జల నరేంద్ర గారు, పసుపులేటి తేజస్విని గారు,
సార్ ఇచ్చిన పిలుపునందుకు ఇచ్చినటువంటి నెల్లూరు.
దీన్ గారు.
కానీ అవన్నీ వాస్తవాలు. ఒక్క ఆలోచనతో.